హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా బీరకాయ తీసుకుని పైన పొట్టు అంతా ఇలా తీసేసుకోవాలి. మామూలుగా కూర వండేటప్పుడు ఈ పొట్టు తీసేసి పారేస్తుంటాము. చట్నీ చేసినా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఇలా తొక్కు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తొక్కుని ఇలా బాగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక గిన్నె తీసుకునేసి గిన్నెలోకి వేసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్ తీసుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు బాగా వేయించుకున్న తర్వాత అది కూడా ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కావలసినంత ఆయిల్ వేసుకొని ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఎర్రగడ్డలు కావాలంటే ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకే కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, అలాగే ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చింతపండు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నాకు టైం లేక అన్నీ ఒకసారి వేసుకొని వేయించుకుంటున్నాను. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న బీరకాయ తొక్కు, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు. పోపు కోసం అయితే ఇంకో ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని పోపు పెట్టుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.